క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఆవిరవుతున్న ఆయుష్ అయినా మారని మనిషి మనస్సు ఆ అద్భుతమైన పాఠంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో సందేశాన్ని పూర్తిగా వినండి. వీలైతే మీ యొక్క బంధువులకు, స్నేహితులకు ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ఎందుకంటే దేవుడు ఎవరితో ఏ మాట ద్వారా ఎవరి హృదయాల్ని కదిలిస్తాడో మనకు తెలియదు కనుక, ఒకవేళ మీకు అవసరం లేని ఎడల ఈ మాటలు ఇంకా వేరే అవసరం ఉన్న వాళ్ళకు ఈ మాటలు చేరవేసి తద్వారా దేవుని వైపు అనేకులను ఆకర్షించే పనిలో మీరు నాకు తోడుగా ఉంటారని, సపోర్టుగా నిలుస్తారని తెలియజేస్తూ, ప్రియులారా, ఆవిరవుతున్న ఆయుష్ అని కనుక ఆలోచిస్తే నిజంగా ఈరోజు మనిషి ఆయుష్ అన్నది ఆవిరైపోతూ ఉంది. ఏమండి, ఏదైనా కుండలో నీరు ఆవిరైపోతుంది అని అంటే దాని అర్థం ఏంటి? ఆటోమేటిక్గా కుండలో ఉన్న నీరు కూడా తగ్గిపోతుంది అని అర్థం. మరి మనిషి ఆయుష్ కూడా ఆవిరైపోతుంది అంటే అర్థం ఏంటి అంటే మనిషి ఆయుష్ రాను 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 గాలిలో దీపంలా మారిపోయింది. అందుకే ఈరోజు చూడండి, ఎన్నో సంఘటనలు, ఎటు చూసినా అకాల మరణపు వార్తలే, ఎటు చూసినా చావుకు సంబంధించిన వార్తలే వింటున్నాం. నిన్నగాక మొన్న జరిగిన అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ కానీ, అలాగే బెంగళూరులో జరిగినటువంటి ఐపీఎల్ క్రికెట్కి సంబంధించిన తొక్కిసలాట కానీ, అలాగే మరి ఏ వార్తా పేపర్ చూసినా, ఏ న్యూస్ మీడియాలో చూసినా ఈ యొక్క మరణానికి సంబంధించిన వార్తలే. ఏమంటే పిట్టల్లా రాలిపోతున్నారు. మొన్న కరోనా టైంలో చూడండి, ఎక్కడ చూస్తే అక్కడ మనుషులందరూ కూడా ఏమండి తమ మరణాన్ని అనగా అకాల మరణానికి గురైపోయి యవనస్తులు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు కూడా ఈరోజు చనిపోతూనే ఉన్నారు. ఏమండి, కొంతమంది డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ చనిపోతే, మరికొంతమంది నడుస్తూ నడుస్తూ చనిపోతూ ఉన్నారు. అంటే ఎప్పుడైతే ఈ కరోనా తర్వాత ఇదిగో గుండెపోటు మరణాలు అనగా సడన్ డెత్స్ అన్నవి ఈరోజు పెరిగిపోతూ ఉన్నాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి ఏ రోజైనా మనిషి ఆలోచించాడంటే ఆలోచించడం లేదని చెప్పాలి. మరి ఈ విధంగా మనిషి జీవితం అనేది గాల్లో దీపముగా ఎప్పుడు పోతామో తెలియనటువంటి అగమ్య గోచరంగా మనిషి జీవితం ఎందుకు ఇలా మారిపోయింది అన్నప్పుడు దేవుని మాటకు మనిషి లోబడకపోవడమే. అయితే చాలామంది అంటున్న మాట ఏంటంటే రోగాలు మనిషి చావులకు కారణము అని. అంటే రోగాల బారిన పడిపోవడం అన్నది మనిషి యొక్క ఆయుష్ అనగా మనిషి అకాల మరణానికి ఈ రోగాలు కారణము అని చెబుతా ఉన్నారు. ఆయుష్ తగ్గిపోవడానికి ఈ రోగాలు కారణమని చెబుతా ఉన్నారు. కానీ నేనంటాను, అంటే బైబిల్ అంటుంది, నాయన మనిషి చావుకు కారణం దేవుని మాట వినకపోవడమే. చూడండి, లేవీయకాండము 26వ అధ్యాయం 14వ వచనంలో, మీరు నా మాట వినక నా ఆజ్ఞలన్నిటిని అనుసరింపక నా కట్టడలను నిరాకరించిన ఎడలను నా ఆజ్ఞలన్నిటినీ అనుసరింపక నా నిబంధనను మీరునట్టు మీరు నా తీర్పుల విషయమై అసహ్యించుకొనిన ఎడలను నేను మీకు చేయనదేమనగా మీ కన్నులను క్షీణింపచేయనట్టు ప్రాణమును ఆయాసపరచునట్టు తాపజ్వరమును క్షయ రోగమును మీ మీదికి రప్పించెదను. అంటే రోగాలు మనిషి చావడానికి కనిపించే కారణాలు రోగాలైనా ఆ రోగాల వెనక కారణము ఏంటి అన్నప్పుడు దేవుని మాట మనిషి వినకపోవడం, దేవుడు చెప్పిన క్రమముగా మనిషి బ్రతకకపోవడం అన్నదే ఈ రోగాలకు కారణం. ఏమండి, దేవుడు ఏం చెప్పాడు ప్రియులారా? ఈరోజు రోగాల కారణమే, రోగాలు ఎందుకు వస్తాయి అన్నప్పుడు ఏమండి, మనిషి దేవుడు ఏదైతే చేయమన్నాడో, ఏదైతే మంచి పదార్థములు భుజించమన్నాడో వాటిని భుజించకుండగా దేన్ని పడితే అది తినడం, అంటే దేవుడు చెప్పినది చేయకుండా దేవుడు చెప్పనిది చేయడం అన్నది ఈరోజు మనిషికి అలవాటుగా మారిపోయింది. ఇంతకు రోగాలకు కారణం ఏంటి అన్నప్పుడు ఎక్కువ శాతం ఆహారపు అలవాట్లే, జీవన విధానమే దీనన్నిటికి కూడా కారణం. అందుకే దేవుడు అన్నాడు, ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితను ఎందుకు వేపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి అన్నాడు. అంటే మనుషులట ఆహారము కాని దాని కొరకు ఏమిస్తున్నారట? రూకలు ఇచ్చేస్తున్నారట. ఆహారం కాని దాని కొరకు రూకలు అనగా రాత్రనక పగులనక తమ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి పనిచేసి చెమటోడిస్తే వచ్చిన డబ్బులను దేనికి ఖర్చు చేసేస్తున్నారట? ఆహారం కాని దాని కొరకు, సంతుష్టి కలుగజేయని అంటే ఆరోగ్యాన్ని ఇవ్వని దాని కొరకు, కడుపు నింపని దాని కొరకు, ఇదిగో ఇంకా ఆరోగ్యాన్ని పాడు చేసే దాని కొరకు వారు కష్టపడిన డబ్బులనన్నిటినీ ఖర్చు చేసేస్తూ ఉన్నారట. ఇంతకు ఏమిటా ఆహారం కానిది? బాగా ఆలోచించండి ప్రియులారా. ఆహారం కాని దాని కొరకు మనుషులు దేనికి రోకలిస్తున్నారు అన్నప్పుడు ఏమండి, ఉదాహరణకండి, ఈరోజు ఎక్కడ చూసినా ఏమండి, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుంది. అంటే తాగుబోతుతనం, అంటే తాగుడుకు మనిషి బానిసైపోయాడు ఈరోజు. ఎక్కువగా నేరాలు జరగడానికి, ఎక్కువ మరణాలు జరగడానికి, రోడ్డు ప్రమాదాలు జరగడానికి కారణము ఈ తాగుబోతుతనమే, ఈ తాగుడుకు అలవాటు అవ్వడమే. ఇది ఆహారమా ఏమండి? దానికి డబ్బులు ఇచ్చి అది ఎంతైనా సరే ఈరోజు మద్యం రేట్లు ఎంత పెంచినా తాగేస్తా ఉన్నారు చూడండి. కూరగాయల రేట్లు పెరిగితే వాటిని తినడానికి వెనక ముందు ఆడతారు. ఒకవేళ చికెన్ రేటు పెరిగింది అనుకోండి, దాన్ని నోరు కట్టుకుని ఉంటాడు. మటన్ రేటు పెరిగింది అనుకోండి, తినకుండా ఉంటాడు. కానీ మందు రేటు ఎంత పెరిగినా పర్వాలేదు, కానీ తాగకుండా మాత్రం ఏ మనిషి అయినా ఉంటున్నాడా? ఆఖరికి ఈరోజు మద్యానికి బానిసలైనటువంటి మనుషుల మనస్తత్వం ఎలా ఉంటుందంటే, పిల్లలకి ఇంట్లో బట్టలు లేకపోయినా పర్వాలేదు, ఆహారం లేకపోయినా పర్వాలేదు, ఏమండి, భార్యను కొట్టి పుస్తల తాడు అమ్మి కూడా మద్యాన్ని తాగే మహానుభావులు ఈరోజు సమాజంలో ఉన్నారు. అంటే ఆహారం కాని దాని కొరకు ఏమండి వృధాగా అదేమైనా ఏమండి జ్యూసా, పళ్ళ జ్యూసా ఏమైనా, అది ఏమైనా మనకు బలాన్ని ఇస్తుందా? ఏముంది అందులో? అది ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. మద్యం ఎక్కువగా తీసుకోవడం వలన దానివల్ల ఏమైపోతుంది? నీ లివర్ దెబ్బతింటుంది, నీ కిడ్నీలు దెబ్బతింటాయి, నీ గుండె దెబ్బతింటుంది, రక్తనాళాలు దెబ్బతింటాయి, మనిషిని తినేస్తుందండి ప్రియులరా. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా దీని గురించి? ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తలతలలాడుచుండగను, త్రాగుటకు రుచిగా ఉండగను, దానివైపు చూడకము, పిమ్మట అది సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటు వేయును. ఏమండి, ద్రాక్షరసము అనగా మద్యము. మద్యానికి సాదృశ్యముగా ఆ రోజుల్లో మరి ద్రాక్షరసాన్ని బాగా తొక్కి దాన్ని బాగా మగ్గ పెడితే అందులో నుంచి వైన్ తయారయ్యేది.
కాబట్టి ఈ ద్రాక్షారసం అనగా ఈ మద్యాన్ని గురించి దేవుడు భక్తుని ద్వారా చెబుతున్న మాట ఏంటంటే, నాయన మద్యానికి మీరు బానిసలు అయిపోయారా, అటువైపు మీ ప్రాణం లాగుతూ ఉంటుంది, తాగాలి, ఎంత కంట్రోల్ చేసుకున్నా దాన్ని చూడగానే తాగాలి తాగాలి తాగాలని మీ మనసు లాగేస్తూ ఉంటుంది. కానీ అలా మీకు అనిపించినా కానీ దాని వైపు చూడకండి నాయన, మద్యం జోలికి మీరు వెళ్ళకండి. ఎందుకంటే అది ఏం చేస్తుంది తెలుసా? కట్లపాము వల్లే నిన్ను కాటేస్తుంది. ఏమంటే కట్లపాము కాటేస్తే ఏమవుద్ది? కట్లపాము అనేది నిజంగా చాలా విషపూరితమైన జంతువు అండి. అది విషపూరితమైన పురుగు. అది కాటేస్తే చాలా త్వరగా చచ్చిపోతారు. ఎందుకంటే అందులో ఆ యొక్క కట్లపాము అది కాటేసినప్పుడు అది దాని నుంచి వచ్చే విషం చాలా ఎక్కువ మోతాదులో అది విసర్జిస్తుంది. కాబట్టి ఆ కట్లపాములో ఉండేది ఏంటి? విషం ఉంటుంది. ఆ కట్లపాము కాటేస్తే మనిషి చచ్చిపోతాడు. అలాగే మద్యానికి బానిస అయితే కూడా నీ జీవితకాలం తగ్గిపోతుంది, నీ ఆయుష్కాలం ఆవిరైపోతుంది నాయనా. అంటే నువ్వు డబ్బులు పెట్టి ఆహారం కాని దాని కొరకు నువ్వు డబ్బులు పెట్టి రోగాన్ని కొని తెచ్చుకుంటున్నావు. అంటే నీ చావును నువ్వే చేజేతులారా కొనుక్కుంటావు. అంటే డబ్బులు ఇచ్చి మరి చావును కొని తెచ్చుకుంటున్నావు అంటే నీ అంత మూర్ఖుడు ఎవరున్నారు ఒకసారి ఆలోచించండి అయ్యా, ఆలోచించండి నాయన. డబ్బులు ఇచ్చి ఎవరైనా రోగాన్ని కొనుక్కుంటారా? ఏమండి, ఈరోజు చాలామంది ధూమపానం చేస్తూ ఉంటారు. తర్వాత పళ్ళకు బాగా నషం పెట్టి రుద్దుతూ ఉంటారు. అవన్నీ ఇటు క్యాన్సర్ వస్తాయి. వాటిని రుద్దడం, వాటిని తీసుకోవడం ద్వారా, ఆ ధూమపానం చేయడం ద్వారా ఏమంటే ఊపిరితిత్తులు దెబ్బతింటాయి, ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది, నోటి క్యాన్సర్ వస్తుంది. దాని మీద రాసి ఉంటాడు, తయారు చేసిన కంపెనీ వాడే రాస్తాడు, ఏమండి ఇది ధూమపానం ఆరోగ్యానికి హానికరం, లేకపోతే మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం అని చెప్పి ఆ ప్యాక్ మీద అనగా డబ్బా మీద కానీ వేసింటాడు. ఇంత పెద్ద బొమ్మ వేసింటాడు ఆ నోటి క్యాన్సర్తో బాధపడేటటువంటి వ్యక్తి బొమ్మను. అంటే మీరు చస్తారా నాయన అనేది హెచ్చరిస్తున్నా కూడా మరలా డబ్బులు ఇచ్చి ఆ చావును కొని తెచ్చుకుంటున్నాం. అంటే ఆహారం కాని దాని కొరకు ఏమిస్తున్నారు? రూకలు ఇచ్చేస్తున్నారు. అది తినొద్దండి నాయన, అవి తాగొద్దండి నాయన, మీరు మంచి అలవాట్లు కొని తెచ్చుకోండి అయ్యా. ఇంకా కొంతమంది యవనస్తులు ఉంటారు, ఎలా ఉంటారు? ఇంట్లో చేసిన అమ్మ చేతి వంట మనకు నచ్చదు. మనకేం కావాలి? బయట ఆ ఆయిల్ను బాగా మరిగించి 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 అందులో అన్ని రకాలు వేయించి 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 నల్లగా ఇంజన్ ఆయిల్ లాగా మారింటది. కానీ అందులో వేసి వండినటువంటి ఆహారమే మనకు చాలా చాలా ఇష్టం. అదేంటి అలాంటి ఆహారాన్ని తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది, చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏదో ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు, కానీ పిల్లలు ప్రతిరోజు బయట ఫుడ్కి అలవాటు పడి ఉంటారు, జంక్ ఫుడ్కి అలవాటు పడిపోయి ఉంటారు. అంటే నాయన మీరు మంచి పదార్థాలు తినండి అయ్యా, ఆహారం కాని దాని కొరకు మీరు ఎందుకు రూకలు ఇచ్చేస్తారయ్యా? మంచి ఆదాము కూడా దేవుడు ఏం చెప్పాడు ప్రారంభంలో? మీరు ఈ తోట చెట్ల ఫలములన్నిటిని మీరు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలాలు మాత్రం తినద్దు అన్నాడు. కానీ చెప్పాను కదా, మనం ఎలాంటి వాళ్ళము, ఏది వద్దంటే అదే చేయడం మనకు ఇష్టం.
తినడానికి అన్ని ఫలాలు ఉండగా ఈ ఆదాము హవ్వలకి ఏం తినాలనిపించింది? తాము చస్తాము, తింటే చస్తామన్న ఆ పండునే తినడానికి దాన్నే తిని చూశారు చూడండి, దాన్నే తిని చచ్చారు చూడండి. అంటే ఆహారం కాని దాని కొరకే మనిషి, ఆహారం కాని దాన్ని కొనడానికి మనిషి ఇష్టం చూపుతాడు. దానికోసమే మనిషి వెంపర్లాడుతూ ఉంటాడు. చెప్పింది చేయం మనం. అంటే దేవుని మాట ఆ రోజు ఆదాము హవ్వలు వినకపోవడం వలననే మరణం వచ్చింది. అనగా దేవుడు ప్రారంభంలో మనిషిని ఎలా చేశాడు? అమరుడుగా చేశాడు. అమరుడుగా చేస్తే ఎప్పుడైతే దేవుని మాటను మీరాడో ఆ తర్వాత ఏం జరిగింది? ఆదాము అవ్వల అమరత్వం కాస్త 1000 సంవత్సరాలకు కుదించబడింది. ఏమండి, అత్యధిక వయస్సు కలిగినటువంటి, ఎక్కువ రోజులు బ్రతికినటువంటి వ్యక్తి మీకు ఎవరు తెలుసు? ఆయన మెతూషెల. 969 ఏళ్ళు బ్రతికాడు. అంటే ఆదాము గారి కాలంలో మనిషి ఆయుష్కాలం ఎంత ఉందంటే 969 ఏళ్ళు ఉంది. అంటే అనంతుడిగా అనంతకాలం బ్రతకవలసిన మనిషి ఏమండి దేవుని మాట వినకపోవడం వలన 1000 సంవత్సరాల దగ్గరకు ఆయన ఆయుష్కాలం కుదించబడితే, మరి అప్పుడైనా మనిషి మారాడా? అప్పుడైనా బుద్ధి తెచ్చుకున్నాడా అంటే మరలా నోవహు గారి కాలానికి వచ్చేసరికి మీకు తెలిసి ఏం జరిగిందో. దేవుని మాట వినకపోవడం వలన ఒక్కసారి చూడండి ప్రియులరా, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎప్పుడునూ వాదించదు, వారు తమ అక్రమం విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగును. ఎందుకు దేవుడు మరలా 1000 సంవత్సరాల వరకు ఉన్నటువంటి 900 ఏళ్ళ 969 అనగా దగ్గర దగ్గర 1000 సంవత్సరాలు ఉన్న ఆయుష్కాలాన్ని దేవుడు ఏం చేశాడు? మరలా తగ్గించేశాడు. ఎందుకు? అక్కడ తప్పు జరిగింది కదా, మారాలి. కానీ మరలా ఆదాము నుండి వచ్చినట్టు సంతానమైన మారిందంటే ఇంకా విపరీతంగా దేవునికి భిన్నంగా నడుచుకోవడం, దేవుని మాట వినకుండా బ్రతకడం, దేవుని మాటకు లోబడకుండా బ్రతకడం వలన ఏం చేశారు? వాళ్ళు దోక్కున్న గుంతలో వాళ్ళే పడ్డారు. అక్రమం అనగా క్రమం విడిచిపెట్టేశారు, అక్రమంగా బ్రతకడం ఆరంభించారు. కాబట్టి దేవుడు ఏం చేశాడనంటే వాళ్ళ వయస్సు కాస్త 120 ఏళ్ళకు తీసుకొచ్చాడు. 120 అంటే ఇక్కడ కూడా ఆయుష్ 900 1000 ఏళ్ళ ఆయుష్ ఆవిరైపోయింది, 120 ఏళ్ళకు వచ్చేసింది. కారణం దేవుని మాట వినకపోవడం, దేవునికి లోబడకపోవడం. ఆ తర్వాత ఇంకనైనా మారాలి కదా, 2 చెంపదెబ్బలు పడ్డాయి, ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా, ఇప్పుడు కూడా బుద్ధి తెచ్చుకోలేదు. ఆ తర్వాత ఏం చేశారు చూడండి, ఇంకా పాపం చేస్తూ చేస్తూ పోవడం వల్ల మోషే గారి కాలానికి ఏమన్నాడు? మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. ఆ తర్వాత మోషే గారి కాలానికి వచ్చేసరికి ఆయుష్ని మరలా ఆవిరి చేసేసాడు దేవుడు. దేవుడు కాదండి, మనమే, మన చేతులారా మనం చేసుకుంటున్నది అది. ఇంకా అక్రమాన్ని విడవకపోవడం, దేవుడు చెప్పిన విధంగా బ్రతకకపోవడం, మంచి చెబితే మంచిని పాటించకపోవడం, వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే, వారి మంచిని కోరి, వారి బాగోగులు కోరి దేవుడు ఎన్నో మంచి మాటలు చెబితే వాటిని వినకుండగా ఏమండి విశృంఖలత్వానికి అలవాటు పడిన మనిషి ఇంకా మార్పు చెందకపోయేసరికి మరలా వాళ్ళ వయస్సు ఏమైపోయింది అన్నప్పుడు ఏమండి 70 లేదా 80 ఏళ్లకు తగ్గిపోయింది.
ఆ తర్వాత దావీదు గారి కాలంకి వచ్చేసరికి మళ్ళీ ఆయుష్కాలం ఎంత అయిపోయింది అని అంటే భక్తుడైన దావీదు అంటున్నమాట, నా దినముల పరిమాణము నీవు బెత్తడెంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎలా అయిపోయిందట? ఆ తర్వాత భక్తుడైన దావీదు కాలంకి వచ్చేసరికి బెత్తడు, జస్ట్ బెత్తడు ఎంత మారిపోయిందట. అంటే అంతకుముందు జాన్ అనుకుంటే ఇప్పుడు బెత్తకు వచ్చేసింది. అంటే ఇక్కడ కూడా మరలా ఆయుష్కాలం మరలా కుచించుకు పోయింది. అంటే మరలా కొంత ఉన్న ఆ నీరు మరలా ఆవిరైపోయింది. అంటే ఆయుష్లో మరలా కొంత ఆవిరైపోయింది, బెత్తడికి వచ్చేసింది. మరి ఇక్కడనైనా మారాలి కదా. ఇంకా కూడా దేవుని మాటను పెడచెవిన పెట్టడమే మనిషి అలవాటు చేసుకున్నాడు. చివరికి యేసుక్రీస్తుల వారి కాలానికి వచ్చేసరికి ఎంత అయిపోయిందో తెలుసా ఆయుష్కాలము? రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఆ తర్వాత కొత్త నిబంధన కాలంకి వచ్చేసరికి అనగా ఇప్పుడు ప్రజెంట్ కాలం వరకు కూడా ఎలా అయిపోయిందంటే ఆవిరి. మీ జీవితకాలం అట, మన జీవితకాలం ఎంతట? ఆవిరి. అంటే బెత్తడు కాస్త ఆవిరైపోయింది. ఆవిరి ఎంతసేపులండి? కుండలో నుంచి నీళ్లు మరిగిస్తే ఆ ఆవిరి మాయమైపోవడానికి ఎంతసేపు పడుతుంది? ఒక గంట పడుతుందా? ఒక నిమిషం పడుతుందా? లేదు ప్రియులారా, కొన్ని సెకండ్లలోనే మాయమైపోద్ది. అంటే ఇప్పుడు మనిషి జీవితం కూడా ఇప్పుడు ఎలా అయిపోయింది? ఆవిరి అంటే చాలా, ఎప్పుడు పోతామో తెలియదండి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మనిషి ఎప్పుడు పోతాడో తెలియదు. అందుకే మరలా భక్తుడు అంటున్నటువంటి మరో మాట కూడా ఆ కీర్తన గ్రంథంలో అంటాడు ఆయన, ఇదిగో నా దినములు దాటిపోవు నీడను పోలి ఉన్నవి అని అంటున్నాడు. అంటే దాటిపోయే నీడ, నీడని ఎంతసేపు దాటుతామండి? నీడని దాటడానికి కూడా ఎక్కువ సమయం ఏం పట్టదు. అంటే ఈరోజు ప్రతి ఒక్కరి జీవితం గాలిలో దీపముగా మారిపోయింది. ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు, ఎప్పుడు చస్తామో తెలియదు. అందుకే దేవుడు అన్నాడు, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవమే పాటిది, రేపేం సంభవిస్తుందో మీకు తెలియదు నాయన, మీ జీవం ఎంతటిది అంటే ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి. అంటే జీవిత కాలానికి గ్యారంటీ లేదు, వారంటీ లేదు. ఒక వస్తువుకైనా గ్యారంటీ ఉంది, వాడు ఖచ్చితంగా ఒక 5 సంవత్సరాలు గ్యారంటీ ఇవ్వగలడు. కానీ మనిషి జీవితానికి ఏ డాక్టర్ అయినా గ్యారంటీ ఇవ్వగలడు చెప్పండి? వెళ్ళండి హాస్పిటల్కి తీసుకెళ్ళి రిపేర్ చేయించండి మనిషిని, డాక్టర్కి చూపించండి, ఏమండి నేను ఎంతకాలం బతుకుతానండి, ఒక 70 ఏళ్ళు బతుకుతానా అని అడగండి, ఎవరు చెప్తారు? ఎవరు కూడా ఇంతకాలం బ్రతుకుతావని ఏ మనుష్యుడు కూడా చెప్పలేడు. ఎందుకంటే మనిషి జీవితం గ్యారంటీ లేని జీవితం. ఏమండి మొన్న ఏరోప్లేన్ జరిగింది కదా అహ్మదాబాద్లో, ఏమండి వాళ్ళు అనుకున్నారా అసలు మేము చచ్చిపోతామని అనుకుని ఉంటారు? కనీసం థాట్ ఆలోచనలోకైనా వారికి వచ్చింటదా? వచ్చింటదు, వచ్చి ఉండదు. కానీ రేపటి గురించి వాళ్ళు ఆలోచించింటారు. ఏమండి ఒక కుటుంబం ఉంది, మీకు తెలుసు ప్రియ, ఒకసారి స్క్రీన్ షాట్ వేస్తాను చూడండి. ఒకసారి ఆ ప్లేన్లో మరణించిన వారి ఆ యొక్క చిత్రాలు కనుక, వారి జీవితాన్ని కనుక తట్టి చూస్తే నిజంగా ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క విధంగా కనిపిస్తూ ఉంది ప్రియులరా. ఏమండి కుటుంబాన్ని మొత్తం బలిగొన్న అహ్మదాబాద్ విమాన ప్రమాదం. ఈ యొక్క చిత్రంలో కనిపిస్తున్నటువంటి ప్రియులరా, ఈ వ్యక్తి నిజంగా అక్కడ లండన్లో IT job చేస్తూ ఉన్నాడట. అక్కడే 4-5 ఏళ్ళ నుంచి అక్కడే పనిచేస్తే అక్కడే స్థిరంగా అంటే శాశ్వతంగా అక్కడే ఉండిపోవడానికి అవసరమైనటువంటి అన్ని ప్రక్రియలు పూర్తి చేసి ఫ్యామిలీని ఇక అహ్మదాబాద్లో ఉన్నటువంటి తన ఫ్యామిలీని లండన్ తీసుకెళ్ళి అక్కడే సెటిల్ అవ్వాలని చెప్పి ఆలోచించుకొని ఏమండి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమండి చివరిగా తన కుటుంబంతో కలిసి సెల్ఫీ తీసుకున్నాడు. అక్కడ కనిపిస్తుంది చూడండి, విమానంలో కూర్చొని ముగ్గురు పండంటి బిడ్డలండి. ఆ తర్వాత ఆ యొక్క ఫోటో తీసుకుని బంధువులకు పంపించుకున్నాడట. ఎంత సంతోషంగా ఉన్నారు చూడండి. కానీ అలా ఫోటో తీసుకున్న తర్వాత ఒక్క 30 సెకండ్లలో వారి జీవితం మటాష్ అయిపోయింది. అంటే రేపేమి సంభవించినా మీకు తెలియదు నైనా, మీ జీవం ఏ పాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయా. వీళ్ళు ఏమనుకుంటారు, మేము లండన్కి వెళ్ళిపోతాం, ఇక అక్కడే పిల్లల్ని చదివించుకుంటాను, ఇంకా అక్కడే స్థిరపడిపోతాను, ఇక లైఫ్ అంతా ఇంకా ఎంజాయ్, చాలా సంతోషంగా గడిపేయచ్చు అని ఎన్నో కలలు కని ఉంటాడు. కానీ ఒక కుటుంబానికి కుటుంబమే పూర్తిగా ఆ వంశవృక్షంలో ఒక కుటుంబమే పూర్తిగా నేలమట్టమై పోయింది. ఇలా ఆలోచిస్తే ప్రియులారా ఇంకొక వ్యక్తిని కూడా చూడండి, భార్య చివరి కోరిక తీర్చడానికి వచ్చి అనంతలోకాలు వెళ్ళిపోయాడు. ఇతని పేరట అర్జున్ బాయ్. ఇతడు కూడా ఏం చేశాడు, తన భార్య ఒక వారం కిందే చనిపోయిందట ప్రియులారా. మరి తన భార్య చివరి కోరిక ఏంటంటే, లండన్లో నివసిస్తున్నారు, ఏంటి, నేను చనిపోయిన తర్వాత నా అస్థికలను భారతదేశంలో ఉన్నటువంటి గంగా నదిలో కలిపిరా అని చెప్పింది. భార్య చివరి కోరిక మేరకు ఆ అస్థికలను తీసుకుని ఏమంటే నదిలో కలిపాడు. ఆ తర్వాత తిరుగు ప్రయాణం అయ్యాడు. అంతలోనే వారం లోపే భార్య చనిపోయింది. ఆ తర్వాత భర్త కూడా చనిపోయాడు. అంటే చూడండి, ఎంత డబ్బు ఉంటే ఏం లాభం ప్రియులారా, ఎంత ధనం ఉంటే ఏం లాభం ప్రియులారా, జీవితానికి గ్యారంటీ లేని బ్రతుకులు ఇవన్నీ. అందుకే ఒక పెద్ద బిలియనీర్ ఒక ట్వీట్ చేశాడు ప్రియులారా. ఒకసారి ఆ ట్వీట్ కూడా మీరు ఒకసారి చూడండి. ఆయన అంటున్న మాటలు చూడండి. రేపు అనేది గ్యారంటీ లేదు. అందుకే గోయంక ఈయన ఏం చెప్పారు చూడండి, నిన్నటి విమాన ప్రమాదం జీవితం శాశ్వతం కాదని గుర్తు చేసిందంటూ పారిశ్రామికవేత్త హర్ష గోయంక ట్వీట్ చేశారు. ఎన్నో జీవితాలు ఒక క్షణంలో మాయమైపోయాయి. జీవితం వాగ్దానం చేయలేదు, ఇది అరువు తెచ్చుకున్నది మాత్రమేనని గుర్తుంచుకోండి. అందుకే కోపాన్ని తగ్గించుకొని అందరితో ప్రేమగా ఉండండి. మీకు ఇష్టమైన వారికి మెసేజ్లు, కాల్స్ చేస్తూ టచ్లో ఉండండి. ఎందుకంటే రేపు వస్తుందని గ్యారంటీ లేదు. ఈ మాటలు దేవుడు ఎప్పటి నుంచో నెత్తి నోరు మొత్తుకొని చెప్తూనే ఉన్నాడు, నాయనా రేపు అనేది గ్యారంటీ లేదురా. ఈరోజు వీళ్ళు కూడా ఎలా ఆలోచిస్తున్నారు చూడండి. అదే యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకుని వారులారా. ఏం ధీమాండి మీకు జీవితం మీద. ఏమనుకుంటున్నారట వీళ్ళు, నేడు కానీ రేపు కానీ ఏదైనా ఒక పట్టణానికి వెళ్ళిపోదాం, లండన్కి వెళ్ళిపోదాం, లేదా అమెరికాకి వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి అక్కడ సంవత్సరము 2 సంవత్సరాలు ఉండి బాగా సంపాదించుకొని ఇండియాకి వచ్చేద్దాం, కాలు మీద కాలు వేసుకొని తిందాం అని ఎంత దర్జాగా చెప్పుకుంటున్నారు చూడండి. ఈ భూమి మీద ఏమో 1000 సంవత్సరాలు బ్రతికేస్తామన్నట్లుగా. ఈరోజు ఏమండి, గాలిలో దీపం లాంటి ఈ జీవితం కోసం ఎందుకయ్యా ఇన్ని గొడవలు, ఎందుకయ్యా ఇన్ని ఆశలు, ఎందుకయ్యా ఈ కోపతాపాలు? ఏమండి, ఈ జీవితం చాలా చిన్నది ప్రియులారా, చాలా చిన్నది.
చాలా చిన్నది. అందుకే దేవుడు కూడా ఒక మాట అన్నాడు. ఇలాంటి ఆయుష్ను గురించి, భవిష్యత్తు గురించి కలలు కంటున్న ఒక వ్యక్తిని గురించి ఆయన చెప్తా ఉన్నాడు. చూడండి ప్రియులారా, మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఏంటి? ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవాలి, బ్రతికిపోవాలి, గొప్పగా బతకాలి, అందరు నన్ను పొగడాలి, ఇండ్లు కట్టాలి, ఏమండి డబ్బు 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 అని చెప్పి డబ్బు పిచ్చిలో బ్రతుకుతున్నటువంటి దేవుణ్ణి ఆలోచించినటువంటి మూర్ఖులను గూర్చి దేవుడు ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు. ఏంటంటే, ఒక ధనవంతుని కట ఏమండి విస్తారంగా పంట పండిందట. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. పండిన తర్వాత ఇలా పంటను కల్లారా చూసుకున్నాడు. చూసుకుని తనలో తాను ఈ విధంగా అనుకుంటున్నాడు, నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలం చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని ఇలాగు చేతును అని అనుకుంటున్నాడు. ఏం చేస్తాడట? ఇప్పుడు ఈ పంట విస్తారంగా పండింది, నా దగ్గర కొట్లు చాలా చిన్నగా ఉన్నాయి. ఈ పంటనంతా కోసిన తర్వాత దాన్ని భద్రపరచుకోవాలని అంటే కొట్లు కావాలి. మరి కొట్లు కావాలని అంటే ఇవి పట్టవు. కాబట్టి ఏం చేయాలి? ఈ కొట్లను విప్పించి పెద్ద కొట్లు కట్టేస్తాను. కట్టేసిన తర్వాత ఈ పంటనంతా సమకూర్చుకుని ఆ కొట్ల నిండుగా నింపేస్తాను. నింపేసి అప్పుడు అనుకుంటున్నాడట తన ప్రాణంతో, ఏమనుకుంటున్నాడట చూడండి 19వ వచనం, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకునేను. ఏమనుకుంటున్నాడు? భవిష్యత్తు గురించి కలలు కంటున్నాడు అనమాట. ఓ ప్రాణమా, ఈసారి నీకు పంట కాదు అలా పండింది, ఇక నువ్వు కాలు మీద కాలు వేసుకుని సచ్చేంత వరకు తినొచ్చు, నువ్వు చనిపోయేంత వరకు తినొచ్చు. నా ప్రాణమా, తిను, త్రాగు, సుఖించు, ఎంజాయ్ చేయి, జీవితాన్ని అనుభవించు. పాట ఉంది కదా ఏదో. ఈరోజు పాటలు కూడా ఎలా కడుతున్నారు చూడు. ఈరోజు సమాజంలో మనిషి తత్వం కూడా ఇలాగే ఉంది. ఏదో ఓ రోజు పోతాం రా భయ్, ఆ పోయేలోపు మొత్తం అనుభవించుకోవడం మంచిది. ఏమండి, తినాలి, త్రాగాలి, సుఖించాలి. దీనికోసం దేవుని పక్కకు పెట్టాలి, కష్టపడాలి, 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 కష్టపడాలి. దేవుడొద్దు, దేవుని మాటలొద్దు మనకు. ఏమండి, సంవత్సరాలు సంవత్సరాలు దేవుని సన్నిధికి రాని దుర్మార్గులు ఉన్నారు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిన దేవుని పని చెయ్యని మూర్ఖులు ఉన్నారు. ఏం చెప్పాడు దేవుడు? నీకు మంచి కావాలని, నువ్వు మంచిగా ఉండాలని, నీ బ్రతుకు బాగుపడాలని, ఈ జీవితం అశాశ్వతమైనది నాయన, శాశ్వతమైన జీవితం ఒకటి ఉంది, దాన్ని సంపాదించుకోండరా. చనిపోతే నరకం ఉంది, అనంతకాల శిక్ష ఉంది, ఆ బాధను మీరు భరించలేరని చెప్పి నెత్తి నోరు మొత్తుకొని ఒక కొడుకు తండ్రికి చెప్పినట్లుగా లాలించి కరుణించి ప్రేమతో నీకు చెబుతూ ఉంటే ఆయన మాటలు అలసుగా ఉన్నాయా? అలా ధీమాగా కలలు కంటా ఉన్నటువంటి ఈ వ్యక్తికి అప్పుడు దేవుడు వెంటనే ప్రత్యక్షమై ఏమంటున్నాడు చూడండి, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. ఏమంటున్నాడు? ఒరే వెర్రోడా, వెర్రోడా అంటే ఒరే ఫూల్, ఒరే అజ్ఞాని, భవిష్యత్తు గూర్చినటువంటి జ్ఞానము లేనటువంటి ఒరే మూర్ఖుడా, నువ్వు సంపాదించినవి ఏమైపోతాయి ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నారు. నీలాంటి దుర్మార్గుని భూమి మీద నేను ఉంచినందుకు భక్తులైనటువంటి పరదేశంలో ఉన్నటువంటి వారి ఆత్మలు అడుగుతున్న, ఎందుకయ్యా ఇలాంటి మూర్ఖుని భూమి మీద బ్రతికిస్తున్నావు? వాడేమో నీ గురించి ఆలోచించడం లేదు, డబ్బులు ఆస్తులు పనులు ఆస్తులు పనులు ఆస్తులు అనుకుంటూ నిన్ను విడిచిపెట్టి బతికేస్తున్నాడు. నువ్వేమో వానికి గాలినిచ్చి నీడనిచ్చి సమస్తాన్నిచ్చి సాకుతున్నావు. మేమేమో నీకోసం సాక్ష్యం ఇచ్చి ఇక్కడ ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి రావాలని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉంటే నీవేంటయ్యా అలాంటి వాళ్ళందరూ బతికిస్తున్నావు, చంపేయి వారిని అని అంటున్నారట. అదే సంగతిని తీసుకొచ్చి దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి భక్తులైన వారిని ప్రాణాన్ని అడుగుతున్నారా, ఇప్పుడు నేను నిన్ను తీసుకెళ్తాను ఈ రాత్రి. నువ్వు సంపాదించినవన్నీ ఎవరి పాలవుతాయి, ఎవరికి పెడతావు, ఎక్కడ ఏం చేస్తావు? చచ్చిపోయే ముందు ఏం తీసుకుపోతాను? దిగంబరిగా వచ్చాడు, దిగంబరిగానే వెళ్ళిపోవాలి. దిగంబరిగా వస్తాం, దిగంబరిగానే వెళ్ళిపోతాం. ఏదైనా మన వెంట వచ్చేటి ఉన్నాయంటే క్రియలే, మంచి పనులే, మనం చేసిన మంచి పనులే మన వెంట వస్తాయి తప్ప అర్ధ రూపాయి పట్టుకెళ్ళలేవు. దానికోసం డాలర్ల వేట, విదేశాల వేట, వ్యాపారాలు, బిజినెస్లు, ఉద్యోగాలు, వ్యవసాయాలు అంటూ సంవత్సరాలు సంవత్సరాలు దేవునికి దూరంగా బ్రతుకుతున్నావా? ఒకసారి ఆలోచించిన ఆయన, ఎప్పుడు చస్తావో తెలియదు. ఏమో ఒకడేమో డీజిల్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు, డ్యాన్స్ చేస్తూ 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 కుప్పకూలిపోయాడు. మరొక ఆమె స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తుంది, డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ చచ్చిపోయింది. అంటే నువ్వు కూడా పని చేసేటప్పుడు పోతావో, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు పోతావో, పడుకున్నప్పుడు పోతావో, ఎప్పుడు పోతావో తెలియదు. పోయే లోపు ఈ పనికి మాలిన జీవితం కోసం అంత చేసిన నీవు చనిపోతే మహాలోకం ఉంది నాయన. ఇది అల్పకాలం. ఏముంది భూమి మీద? నువ్వు ఎంత కష్టపడినా రోగాల నుంచి తప్పించుకోలేవు. అంటాడు కదా, ఈ భూమి మీద ఎంత బ్రతికినా అయినను వాటి వైభవం ఆయాసమే దుఃఖము అంటాడు. 60-70 ఏళ్ళు కూడా ఏమైనా హ్యాపీగా ఉంటుంది భూమి మీద? ఉంటే ఒక 30 ఏళ్ళు ఎంజాయ్ చేస్తావు, ఆ తర్వాత రోగాలు స్టార్ట్ అవుతాయి. ఇక జీవితానికి సంతోషం అనేది కరువైపోద్ది అక్కడ. ఒక 30 ఏళ్ళ జీవితం కోసం అనంతకాల సుఖాన్ని వదులుకుంటావా? దేవుడు ఇస్తున్నాడు, రండి నాయన, అనంతకాలమైన సుఖం ఉంది రా నాయన, నా దగ్గరకు రండి మీరు. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఏడుపు ఉండదు, ఎండ ఉండదు, మీకు సంతోషమే, నిరంతరం సంతోషమే. నా సన్నిధిలో మీకు నిత్య ఆనందం ఉంటుంది, అక్కడికొచ్చి ఎంజాయ్ చేదురు రండి. ఈ భూమి మీద ఏముంది? నేను దేవుడు చెబుతా ఉంటే దేవుని మాటలు వినవు కదా, ఆయన మాట వినవు కదా, అందుకే మరి చావు, అందుకే కదా ఈ మరణాలు. అలాగని దేవుడు ఏమైనా నీ మీద పగ తీర్చుకుంటాడు అనుకోవద్దు. నీ క్రియలే నిన్ను వెంటాడుతున్నాయి. నువ్వు చేసే ఆ చెడ్డ క్రియలే నీ ప్రాణాలకు ముప్పుగా పరిణమిస్తూ ఉన్నాయి. దేవుడు నీ మేలు కోరి ఒక మాట చెబుతున్నాడు, ఇప్పటికైనా మారండి అని. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. నాయన నీకోసమేరా. అవి దీర్ఘాయువును సుఖ జీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. ఏం కలుగజేస్తాయట? దీర్ఘాయువునిస్తాయట. ఆ తర్వాత సుఖ జీవముతో గడుచు సంవత్సరములు వస్తాయి నీకు భవిష్యత్తులో. శాంతి ఉంటుంది నీ కుటుంబంలో. భూమి మీద మనశ్శాంతి, దీర్ఘాయువు, చచ్చిపోతే పరలోకంలో అనంతకాల సుఖం. అంటే దేవుని మాటలు వింటే ఏమండి, రెండు రకాల మేలు జరుగుతుంది నీకు. భూమి మీద మేలు జరుగుతుంది, పరలోకంలో మేలు జరుగుతుంది.
ఒకవేళ ఈ భూమి మీద ఉన్న ఆ బాధలు ఏం పర్వాలేదు, ఎన్ని రోజులు, కొంత అల్పకాలమే, కానీ పరలోకంలో గొప్ప జీవితం నీకుంది కదా, శాశ్వత జీవితం నీకుంది కదా. దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందు. అందుకే దేవుని మాటలు పాటిస్తే ఇటు లోకంలో మంచి జరుగుతుంది, అటు పరలోకంలో కూడా నీకు మంచి శాశ్వత జీవితం లభిస్తుంది నాయన. రెండు ఒకే దెబ్బకు రెండు పిట్టలు పడతాయి అంటారు కదా లోకంలో, ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఒకే దెబ్బకు అనగా ఒక వాక్యం ఫాలో అవుతే నీకు రెండు రకాల మేలులు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, పిల్లలారా మీరు వచ్చిన మాట వినుడి. పిల్లలారా అంటే చిన్నపిల్లలు అనుకున్నారు. దేవుడు తండ్రి, మనలందరూ ఆయనకు పిల్లలం కాబట్టి ఆయన చెబుతా ఉన్నాడు ప్రేమతో, నాయన పిల్లలారా వచ్చి నా మాట వినండి. యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకగోడు వారు ఎవడైనా ఉన్నాడా? బ్రతకాలా ఏమండి? ఇలాంటి ప్లేన్ క్రాష్లో, ఇలాంటి అకాల మరణాల్లో మీరు చావకుండా ఉండాలా? రే నా మాట వినండర్రా మీరు. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటమాని మేలు చేయుము, సమాధానం వెదికి దాన్ని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. అంటే నీ మాట వింటాడు దేవుడు. నువ్వు దేవుని కోసం బ్రతికితే, నువ్వు చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కాచుకుంటే, ఏమండి, కపటమైన మాటలు రాకుండా నీ పెదవులను నువ్వు కాచుకుంటే, కీడు చేయడం మాని మేలు చేయడం నువ్వు నేర్చుకుంటే, సమాధానాన్ని వెతికి వెంటాడితే, సమాధానం ఎక్కడుంది? దేవుని సన్నిధిలో ఉంది, దేవుని మాటలు చెప్పే దగ్గర ఉంది, దేవుని ధ్యానంలో ఉంది, దేవుని వాక్యాన్ని ఆలోచించడంలో సమాధానం ఉంది. రండి, దేవుని దగ్గర రండి. వస్తేనే ఇవన్నీ నువ్వు పాటిస్తావు. అలా పాటించితే దేవుని నువ్వు అడుగు, అప్పుడు ఆయన నీకు ఇస్తాడు. అందుకే ఆయన అన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును. ఎవరు అడగాలి? ఎవడు పడితే వాడు అడిగితే ఆయన ఇయ్యడు. తన కొడుక్కే ఇస్తాడు, తన మాట వినేవారికే ఇస్తాడు. అడగండి మీకు ఇవ్వబడును. అప్పుడు ఈ విధంగా నీతిగా బ్రతికి నాయన నాకు ఆయుష్కాలం దయచేయని అడుగు, తప్పిస్తాడు. ఏమండి, దేవుని వలన మేలు పొందాలనుకుంటున్నావా? ఎక్కువ కాలం దీర్ఘాయుష్ కలిగి బ్రతకాలనుకుంటున్నావా? పిల్ల పాపలను నువ్వు చూడాలనుకుంటున్నావా? దేవుని మాటలకు లోబడి బ్రతకండి, విచ్చలవిడితనాన్ని మానేయండి. అందుకే అన్నాడు యెషయా గ్రంథం 55వ అధ్యాయం 2వ వచనంలో ఏమన్నాడు ఆయన? మంచి పదార్థములను మీరు భుజించండి నాయన. ఆహారం కాని దాని కొరకు మీరు రోకలు ఎందుకు ఇస్తారా? మంచి పదార్థాలు భుజించండి. మంచి పదార్థాలు అంటే మీ ఆరోగ్యాన్ని పెంచుకునే ఫుడ్ తినండి. అలాగే మీ ఆత్మలకు ఆహారమైనటువంటి మంచి వాక్యం మీరు వినండి. ఆత్మీయ ఆహారాన్ని భుజించండి, శరీరానికి మంచి ఆహారాన్ని భుజించండి. అప్పుడు మీరు దీర్ఘాయుషు కలిగి దేవుని దృష్టిలో మానవుల దృష్టిలో మంచివాడు అనిపించుకోవడమే కాకుండా ఆవిరైపోతున్న మనిషి ఆయుష్ ఆ విధంగా కాకుండా ఇప్పుడే నీ మనస్సును మార్చుకుంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని పూర్తిగా అనుభవిస్తావు అని తెలియజేస్తూ, ఈ మాటలు నచ్చితే అనేకులకు షేర్ చేస్తారని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను.